శ్రీమాత్రేన మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ కొత్త సంవత్సరం బాగుంతున నాకు ఎలా ఉంటుంది నేను ఆరోగ్యంగా బాగుంటానా నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు రియల్ ఎస్టేట్ బాగుంటుందా ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉగాది తర్వాత శ్రీ నామ సంవత్సరం కూడా వచ్చేస్తుంది దాని తర్వాత మనం ఉగాది పంచాంగ శ్రవణాన్ని కూడా మనం చేసుకుంటాం ఈలోపు ఈ జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం అన్నిటికంటే ముందు జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి మీకు ఎంత అవసరం ఉందో అంతే తెలుసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు శుభాశుభ ఫలితాలు గెట్ రెడీ ఇన్ని ఏండ్లుగా మాన అవమానాలు ఆర్థిక ఇబ్బందులు అన్ని పడి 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 నలిగి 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 ఇబ్బంది పడ్డారు కదా రెండు వేల ఇరవై ఆరు మీరు చరిత్రలో రాసి పెట్టుకునే ఒక సంవత్సరం బాగున్నారా వృశ్చిక రాశి మిత్రులారా అని అడిగితే ఏం బాగండి అని చెప్పినా పోయి ఇప్పుడు చెప్తారు చాలా బాగున్నామండి అని చెప్పబోయే రోజు వచ్చేసింది గెట్ రెడీ ఎలా అంటే పరమానందం మొదలయ్యే సంవత్సరం సెలబ్రేషన్స్ మొదలయ్యే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వారికి ఫస్ట్ ఆర్థికమైనటువంటి అప్పులన్నీ తొలగిపోయి డెట్స్ తొలగిపోతాయండి ఎన్ని అవకాశాలు రాబోతున్నాయంటే ఊహించని అవకాశాలు సమాజంలో గొప్ప స్థితిలో ఉన్నవారి యొక్క పరిచయాలు పెరుగుతాయి పదోన్నతలు పెరుగుతాయి రాజకీయ ఎదుగుదల పెరుగుతుంది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఏ కుటుంబంలో చాలా గొప్ప పరిణామాలన్నీ కూడా జరగబోతున్నాయి ఈ సంవత్సరము ఇంతకాలం బాధలు కన్నీళ్ళు ఒత్తిడిలు చూసిన వృశ్చిక రాసి మిత్రులారా భయం ఘరమైనటువంటి క్షోభను అనుభవించున్నారు మీరు వాటన్నిటికీ సంతృప్తి దైవానుగ్రహంతో అనుభవించే దిశలోకి మీరు అడుగు పెట్టబోతున్నారు కాస్త మార్చి వరకు అటు ఇటు ఉన్న అద్భుతం గత మూడు నాలుగు సంవత్సరాల కష్టం అందరికీ తెలిసిన నిజం గత మూడు నాలుగు సంవత్సరాలుగా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారు ఉద్యోగంలో స్థిరత్వం లేక వ్యాపారంలో ఒత్తిడిలు కుటుంబ సంబంధాల సమస్య డబ్బులు ఇష్టాలు రోజారాలు నేను ప్రశాంతంగా ఉన్నానా సంతోషంగా ఉన్నానా అని ఎదురు చూసిన రోజులు పోయి ఇక మీద నాకు ప్రశాంతత ఆనందం వచ్చేసింది అని చెప్పుకోదగ్గ రోజులు వచ్చేసాయి చేయని తప్పుకు శిక్షలు అనుభవించి అవమానాలు అనుభవించి ఎన్నండి అన్నీ చూసేశారు అనవసర బాధలు అష్టంలో గురువు ఉన్నప్పుడు గత సంవత్సరంతో పాటు గురువు స్థానంలో ఉండడం వల్ల అపవాదాలు అవమానాలు అనవసరం లేని నిందలు చేయని తప్పటికీ బాధ్యత వహించడం ఇవన్నీ ఒప్పుకున్నట్టే ఇంకా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చెప్పినట్టే అష్టమ అనవసర శిక్షలు అన్నది వృశ్చిక రాసి వారికి ప్రత్యేకంగా అనుభవించి ఉంటారు రెండు వేల ఇరవై ఆరులో గురు భాగ్యస్థానంలోకి మహోన్నత స్థితికి వెళ్ళిపోతున్నారు ఈ అన్ని కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నారు గురు తొమ్మిదవ స్థానానికి భాగ్యస్థానం ప్రవేశించడం వల్ల అద్భుతమైన అదృష్టం వేసిన పని ప్రతిది విజయవంతం దేవుడే మీ పక్కన ఉన్నట్టు దేవుడు దగ్గర ఉండి మీ పనిని మిమ్మల్ని అనుకూలం చేసే ఒక స్థితి వచ్చేస్తుందండి వృశ్చిక రాశి మిత్రులారా ఈ యొక్క సమయాన్ని గోల్డెన్ ఆపర్చునిటీ అండి ఇది దీన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటే అంత గొప్పగా ఉంటారు ఈ ఏడాది వృశ్చిక రాశి టాప్ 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 అంత గొప్పగా ఉంటారు పితృదేవతలు దైవానుగ్రహం చాలా గొప్పగా ఉంటుంది పూర్వీకుల ఆశీర్వాదం కలిసి వస్తుంది పెద్దల ఆశీస్సులు పొందుతారు మీకు ఏం కావాలి ఏమి ఇవ్వాలి అనే స్థాయిలో కాలం నడుస్తుంది ఇంకా నువ్వు అడగట్లేదే అనే స్థితికి వీడు వచ్చేసాడు రాని పోయి వీళ్ళు ఇంకా రాలేదే అడగడానికి అనే స్థితికి ఎదురు చూస్తుంటారు జనాలు సంతాన ప్రాప్తి అద్భుతంగా ఉంటుంది వివాహ యోగం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ విదేశీయ ఊర్లో ప్రయాణ యోగం కొంతమందికి శాశ్వతంగా విదేశాల్లో సెటిల్ అయ్యే ఒక యోగం పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది గృహప్రవేశం నూతన గృహప్రవేశం అవుతుంది మీ పేరుపై రిజిస్ట్రేషన్ కూడా పూర్తి అయ్యే అవసరం కొత్త ఇల్లు ఇల్లు కట్టిన గృహప్రవేశం ఆస్తి ద్వారా గౌరవం ఎన్నండి గుర్చికి మిత్రులారా చాలా బాగుంటారండి సంబంధాలు సమాజ గౌరవం అన్నదమ్ములు అక్కచెలలో ఉన్న వివాదాలు అన్నీ పరిష్కారం అయిపోతాయండి పొరుగువారు పరిచయాలు పెరుగుతాయి చాలా సపోర్ట్గా ఉంటారు మీరు చెడ్డ పేరు అనేది ఈ సంవత్సరం ఉండదు రెండు వేల మార్చ్ ఏప్రిల్ తర్వాత పూర్తిగా అవుట్ చెడ్డ పేరు అంతా కూడా శుభకార్యాలు శని గురు త్రికోణ యోగం ఉండడం వల్ల ఇంట్లో పెళ్ళిళ్ళు గృహప్రవేశం ఆస్తి లాభాలు ఉపనయనాది అన్ని పెరుగుతుంది సమాజంలో పెద్ద పెద్ద వేదికలు పెద్ద పెద్ద సభల్లో మీకు గౌరవం పెరుగుతుంది మీరు కనిపించగానే చేతులు జోడిచే నమస్కారం చేసే గొప్ప స్థాయికి ఎదుగుతారండి విషిక మిత్రులారా గురు దృష్టి ఉన్నంతకాలం ఈ సమస్య ఎక్కడ కూడా మీకు రాదు రెండు వేల ఇరవై ఏడు జూలై వరకు అజేయ శక్తి అజేయ శక్తి తిరిగి చూడక్కర్లేదు ఎవ్వరూ ఏమి చేయలేనంత అంత గొప్ప స్థితికి మానసిక బలం ఆత్మవిశ్వాసం ప్రభావశక్తి ఈ కాలంలో వృశ్చిక రాసు ఒక శక్తిగా మారిపోతారండి ఒక ఐకాన్గా మారిపోతారు వృశ్చిక రాసి వారు గెట్ రెడీ అపోహలు చూడకండి ఆదా అయిపోతుంది ఇదైపోతుంది చూడకండి నిజం గ్రహాలు ఉన్న స్థితిని చెప్తున్నాను నేను వందకు వెయ్యి శాతం నేను చెప్పే వరి జరుగుతాయి తప్పకుండా వ్యవసాయదారులకైతే అంత అద్భుతం అండి కన్నీళ్లకు ముగింపండి ఆనందానికి ఆరంభం అయ్యో వీరిలా అయిపోయారే అని కుళ్ళుకు చచ్చే సమయం ఆసనం అయిపోయింది ఇంతకాలం వీరిలా అయిపోవాలి ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ వీళ్ళు ఇలా అయిపోయారే అని గొప్పగా అనుకునే గొప్ప స్థితికి మీరు వచ్చేస్తారు మామూలుగా ఉండదండి వృశ్చిక రాశిమిత్రుల జాక్పాట్ మీరు ఇంకా దీన్ని ఏమైనా ఊపి ఊహించుకోండి నేను మసిగుసి మాట్లాడట్లేదు వృశ్చిక రాశిమిత్రుల మీరు ఏ వర్గం వారైనా ఉండి ఉద్యోగం చేయండి వ్యాపారం చేయండి స్వయం వృత్తి చేయండి అందులో ఒక అడుగు పైకే ఎదుగుతారు కానీ ఇంకా మీకు మీకు నెగిటివ్ లేదు ఆధ్యాత్మికతలో అద్భుతమైనటువంటి ఎదుగుదల పెద్ద పెద్ద ఆశీస్సులు పొందుతారు గౌరవమైనటువంటి గురువుల్ని కలుస్తారు పూజలు వ్రతాలు ఆధ్యాత్మిక జీవితం పెరుగుతుంది ఉన్నత హోదాలు విశిష్టత అవకాశం పాలిటిక్స్గా చాలా గొప్ప స్థితికి వెళ్తారు న్యాయమూర్తులుగా ఉన్న వాళ్ళు జడ్జిలు అయ్యే అవకాశాలు ప్రొఫెసర్స్ ఎంబసీ డిప్లొమాటిక్ పోలీస్ విదేశీ ఉన్నత స్థితులు కొంతమందికి రాజకీయంగా అధికారం ఏర్పడే అవకాశం కూడా ఉంది రెండు వేల ఇరవై ఆరులో రాజకీయంగా కూడా గొప్ప మార్పు వృషిక రాశి వారికి కష్టాలకు ముగింపు భాగ్యోదయం ఉంటుంది ఈ సంవత్సరం దైవానుగ్రహం ఉంటుంది వివాహ సంతాన యోగం ఆస్తి గౌరవ యోగం విదేశీ యోగం అధికారపవ రెండు వేల ఇరవై ఆరు వృషిక రాశికి జీవితంలో మరచిపోలేని స్వర్ణయుగం స్వర్ణయుగం అండి మీరు దానికి కావాలంటే రాసి పెట్టుకోండి కొంచెం మార్చి వరకు అటు ఇటు ఉన్న ఆగరు రెండు వేల ఇరవై ఏడు జూలై వరకు అదృష్టలక్ష్మి మీరు తలుపు తెరిచేంత వరకు తడుతూనే ఉంటుంది గెట్ రెడీ గెట్ రెడీ ఇంత మంచి సమయంలో అహంకారం ఉండకూడదు మీకున్న ఒకటే విషయం ఏమంటే మీకంటే పెద్ద తోపు లేదని ఒక అహంకారం మీకు ఎప్పుడు ఉంటుంది దాని కొంచెం కంట్రోల్ చేసుకోండి మీ నోరుని అదుపులో పెట్టుకోండి అన్ని రకాలుగా మేలు ఉంటుంది మీ దగ్గర ఉన్న వాళ్ళని ప్రేమగా చూసుకోండి అన్నీ చక్కబడతాయి సాది ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది ఎన్నో రోజులుగా పడుతున్నటువంటి ఆరోగ్యం అనుకూలమైపోతుంది భార్య భర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది అన్ని రకాలుగా బాగుంటుంది మీ ఇంటిల మేరపు కులదైవ ప్రార్థన చేయండి మీ యొక్క వ్యక్తిగత జాతకం అపాయింట్మెంట్ తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మళ్ళీ చెప్తున్నా వృషిక రాశి మిత్రులారా దిస్ ఇస్ యువర్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు విజయవస్తువు